ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేని లేఅవుట్లలో నిర్మాణాలకు ప్లాన్ అప్రూవల్ ఇచ్చేది లేదు. EO why Gurumohan. Annamayya జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మేజర్ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేని అక్రమ లేఅవుట్లలో నిర్మాణాలకు ప్లాన్ అప్రూవల్ ఇచ్చేది లేదని పీలేరు మేజర్ పంచాయతీ ఈఓ why Gurumohan తెలిపారు. మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఆయన పీలేరు గ్రామ పంచాయతీలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జిల్లా అధికారుల పిలుపుల మేరకు పీలేరు మేజర్ పంచాయతీలో చుడా నిబంధనలను అనుసరించకుండా వేసిన లేఅవుట్లపై ప్రత్యేక టీములను వేసి పరిశీలిస్తున్నామని తెలిపారు. అనధికార లేఅవుట్లను గుర్తించిన వెంటనే వాటిలో నిర్మాణాలకు నిలుపుదల చేస్తామని, అంతేకాకుండా అక్రమ లేఅవుట్లు వేసిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ముఖ్యంగా పీలేరు మండల ప్రజలు అప్రూవల్ లేని లేఅవుట్లలో ప్లాట్లను కొనుగోలు చేసి నష్టపోరాదని ఆయన విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా రాబో వినాయక చవితి సందర్భంగా పీలేరు మేజర్ పంచాయతీ పరిధిలో మట్టి విగ్రహాలను మాత్రమే వినియోగించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. పీఓబీతో చేసే విగ్రహాలను పీలేరు మేజర్ పంచాయతీలో అమ్మకాలు జరగనీయకుండా చర్యలు చేపడతామన్నారు. మట్టి విగ్రహాలను వాడకం గురించి పీలేరు పంచాయతీలో ప్రజలకు, అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు.
ఫైనల్ లేఅవుట్ అంటే అనాథరైజ్డ్ లేఅవుట్ అంటే ఊరికే ఏదో ఫ్లాట్లు వేసేసేసి కాంపౌండ్ వాళ్ళు వేసేసి పెట్టేసి ఉంటారు. అట్లా కాదు, ఖచ్చితంగా 40 ఫీట్స్ రోడ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అట్ the same time 10% అనేది open space contribution system run అవ్వాలి. అంటే ఒక ఎకరాకు వచ్చేసి 10 సెంట్స్ అనేది వదలాలి. వాటిని కూడా ఏంటి, పబ్లిక్ పార్క్స్ కానీ టెంపుల్స్ కానీ స్కూల్స్ కానీ అనేది కన్స్ట్రక్షన్ చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది సిస్టమ్ ఉండాలి. వీటికి మనకు వాటిని ఈ చుడా పరిధిలో నిబంధనలు పాటించినప్పుడు అది ఒరిజినల్గా లేఅవుట్గా పరిగణింపబడుతుంది. అనాథరైజ్డ్ లేఅవుట్స్ అంటే కనుక ఇప్పుడు మనం ఎటువంటి పర్మిషన్స్ లేకోకుండా ఫ్లాట్ల రూపంలో కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకొని సొంతంగా కాస్ట్ సెంటుకి ఎక్కువ కాస్ట్ పెట్టేసి అమ్ముకుంటుంటారు. సో ప్రజలకు కూడా ఈ మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం కూడా ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు అనాథరైజ్డ్ లేఅవుట్స్లో ఉన్న ప్లాట్స్ను కొని మీరు నష్టపోకూడదు అనేది మేము పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ నుంచి యాజ్ ఏ ఈఓగా నేను మీకు తెలియజేస్తున్నాను. అట్ the same time ఏవైతే ఈ యొక్క సర్వే నెంబర్స్ చుడా ఆఫీస్ నుంచి మా వద్దకు వచ్చి ఉన్నవో అటువంటి ఈ క్రింది సర్వే తెలిపిన సర్వే నెంబర్స్లో కూడా పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ ప్లాన్ అప్రూవల్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మంజూరు చేయదు.